Netflix లో క్రికెట్ మ్యాచ్లు చూడబోతున్నామా? ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ అనేక క్రికెట్ మ్యాచ్ల్ని లైవ్ టెలికాస్ట్ చేస్తోంది. ముఖ్యంగా న్యూజిలాండ్లో జరిగే మ్యాచ్లకి live streaming rights Amazon Prime దక్కించుకుంది. దాంతో అక్కడ జరిగే మ్యాచ్లన్నీ అమెజాన్ ప్రైమ్లో వస్తున్నాయి. ఇప్పుడు దానికి తోడుగా ఐసీసీ ఈవెంట్స్ అన్నీ అటు అమెజాన్కి కానీ ఇటు Netflix కానీ దక్కొచ్చు అని భావిస్తున్నారు. ఇప్పటికే ఐసీసీ ఆ రెండు ప్లాట్ఫామ్లని అప్రోచ్ అయింది. కానీ ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ ముందుకొచ్చిన దాఖలాలు లేవు. దానికి కారణం కూడా లేకపోలేదు. Jio Hotstar, అంతకుముందు డిస్నీ హాట్స్టార్, డిస్నీ హాట్స్టార్గా ఉండగా ఐసీసీ ఈవెంట్స్ ప్రసార హక్కుల్ని దక్కించుకుంది. దాదాపు మూడు బిలియన్ డాలర్లు అంటే సుమారుగా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలకి జియో హాట్స్టార్కి ఐసీసీ అప్పగించింది. ఐసీసీ ఈవెంట్ ప్రపంచంలో ఎక్కడ జరిగినా దాన్ని ఇండియాలో లైవ్ టెలికాస్ట్ చేసే రైట్స్ జియో హాట్స్టార్కి కట్టబెట్టారు. కానీ జియో హాట్స్టార్ ఇటీవల నష్టాలు పాలవుతున్నాం అని చెప్తోంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు సైకిల్కి గాను దాదాపు మూడేళ్ల పైబడినటువంటి కాలానికి ఇరవై ఏడు వేల కోట్లకు అప్పగిస్తే ఇటీవల ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయాలతో నష్టాలు పాలవుతున్నాం అంటూ జియో హాట్స్టార్ చేతులెత్తేస్తుంది. అందుకు వాళ్ళు చెప్తున్నటువంటి ప్రధాన కారణం గేమింగ్ యాప్కి సంబంధించినటువంటి యాడ్స్ ప్రసారాల మీద నిషేధం ఉంది, దాంతో అనేక కంపెనీలు దూరమయ్యాయి, ఇక మిగిలిన కంపెనీలు వస్తున్నా పెద్దగా ఆదాయం రావడం లేదు అన్నది జియో హాట్స్టార్ మాట. ముఖ్యంగా గేమింగ్ యాప్ అంటే ఇండియాలో అనేక బెట్టింగ్ యాప్స్ మీద నిషేధం పెట్టారు. చివరికి Dream Eleven teamindia jersey పార్ట్నర్గా ఉండగా కూడా దాన్ని కూడా రద్దు చేసుకోవాల్సి వచ్చింది. దాని స్థానంలోనే ఇప్పుడు Apollo tyres teamindia official స్పాన్సర్డ్గా వచ్చి చేరింది. ఇలా అనేక మార్పులు జరుగుతున్న తరుణంలో ఆన్లైన్ గేమింగ్ యాప్స్ అన్నింటినీ దూరం పెట్టేయాల్సి రావడం ఈ స్ట్రీమింగ్ యాప్లకి తీవ్ర నష్టాన్ని చేకూరుస్తుంది. దాంతో ఐసీసీకి చెల్లిస్తానన్న మొత్తం ఒప్పందం నుంచి రద్దు చేసుకుని ఇక రెండు వేల ఇరవై ఆరు నుంచి తమ వల్ల కాదు అని చెప్తుంది. దాంతో ఇప్పటికే ఐసీసీ అధికారికంగానే అమెజాన్ ప్రైమ్ని, Netflix ని, సోనీ సంస్థల్ని కూడా అప్రోచ్ అయింది. ఈ ముగ్గురులో ఎవరైనా ఒక్కరు ముందుకొస్తే దాదాపు టూ పాయింట్ ఫోర్ బిలియన్ అంటే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకి ఇరవై ఏడవ సంవత్సరం వరకు అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు ఈ రైట్స్ని కట్టబెట్టే యోచనలో ఐసీసీ ఉంది. మరి ఎవరైనా వస్తారా? ఎవరైనా క్రికెట్ లైవ్ టెలికాస్ట్ చేయడానికి అంగీకరిస్తారా? జియో హాట్స్టార్కే నష్టాలు వస్తున్నాయంటే మిగిలిన సంస్థలు అంత పెద్ద మొత్తం అందించే దానికోసం సిద్ధమవుతాయా? ఇవన్నీ ప్రశ్నార్థకం. అందుకే ఇప్పుడు ఐసీసీ వివిధ సంస్థల్ని అప్రోచ్ అయ్యింది. వీళ్ళెవరూ ఇప్పటి వరకు సంసిద్ధత వ్యక్తం చేయలేదు. దాంతో ఇప్పుడు బిడ్డింగ్ పిలిచే అవకాశం కూడా ఉంది. ఎవరైనా ముందుకొస్తే వాళ్ళకి ఇస్తారు, లేకుంటే చాలా తక్కువ ధరకే కట్టబెట్టే ప్రయత్నం కూడా జరగవచ్చు. ఇలాంటి ప్రయత్నానికే ఇప్పుడు జియో హాట్స్టార్ ఈ ఎత్తుగడ వేసింది అనే మాట కూడా వినిపిస్తోంది. జియో హాట్స్టార్ ఏకంగా త్రీ బిలియన్ డాలర్ల అగ్రిమెంట్ నుంచి వెనక్కి తప్పుకుంటే అప్పుడు చాలా చౌక ధరకే స్ట్రీమింగ్ రైట్స్ తీసుకోవచ్చు అనే యోచనతోనే ఇలాంటి ఎత్తుగడలకు దిగినట్టుగా కొందరు సందేహిస్తున్నారు. అయితే ఐసీసీ ఇప్పుడు మళ్ళీ చాలా చౌక ధరకే జియో హాట్స్టార్కి ఇస్తుందా? జియో హాట్స్టార్ అర్ధాంతరంగా తన ఒప్పందాన్ని రద్దు చేసుకున్న తరుణంలో ఇక ఆ యాప్ను కాకుండా Netflix, అమెజాన్ ప్రైమ్ వంటి వాళ్ళకి ఇస్తారా? వీళ్ళిద్దరూ కాకపోతే సోనీ లివ్ లాంటి వాళ్ళు కూడా ఆసక్తి ప్రదర్శించే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఇస్తారా? ఎవరికి కట్టబెట్టినా ఇప్పుడు రేపు ఫిబ్రవరిలో జరగబోతున్నటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచే ఈ మొత్తం వ్యవహారం మారబోతుంది. ఇండియాలో లైవ్ స్ట్రీమింగ్ లైవ్ స్ట్రీమింగ్ చేసే యాప్ మారబోతోంది. ఇక నుంచి జియో హాట్స్టార్లో ఐసీసీ ఈవెంట్స్ ప్రసారం జరిగే అవకాశం లేదు. దాంతో ఇక కొత్త యాప్ వైపు క్రికెట్ ఫ్యాన్స్ అంతా మళ్ళాక తప్పని పరిస్థితి రాబోతుంది. ఆ యాప్ ఏందన్నది తేలాల్సి ఉంది. Netflix దక్కించుకుంటుందా, అమెజాన్ ప్రైమ్ సొంతమవుతుందా, ఈ వీళ్ళిద్దరూ కాకుంటే సోనీ లివ్ లాంటివి అవకాశాన్ని చేజిక్కించుకుంటాయా? ఎవరికి అవకాశం వస్తుంది, ఎక్కడ లైవ్ స్ట్రీమింగ్ జరుగుతుంది అన్నది త్వరలోనే ఫైనల్ కాబోతుంది. ఐసీసీ ఇప్పుడు దాని చుట్టూ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. తొలిసారిగా జియో హాట్స్టార్ కాకుండా ఐసీసీ ఈవెంట్స్ ఇతర యాప్స్లో రావడం మాత్రం ఆసక్తికర విషయం. ఆ ప్రసారం ఎట్లా ఉంటుంది, ఏ రీతిన సాగుతుంది, ఇవన్నీ చూడాలి. ఎందుకంటే ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ న్యూజిలాండ్లో జరుగుతున్నటువంటి సిరీస్లు టెలికాస్ట్ చేస్తున్న దాని క్వాలిటీ మీద అనేక రకాల సందేహాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఐసీసీ ఈవెంట్సే ప్రసారాలు దక్కించుకుంటే ఎవరు ఎలా ఏ రీతిన దాన్ని అందంగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారు, క్రికెట్ అభిమానుల్ని అలరిస్తారు అన్నది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం.